సైదాపురం మండలంలోని తుమ్మల తలుపూరు సర్వే నెంబర్ ఆరు వందల ముప్పై ఒకటిలో ఎనభై ఐదు ఎకరాల చావ తిప్పపై అక్రమార్కుల కన్ను పడింది. దీంతో ఇష్టమొచ్చినట్టుగా తిప్పను పీల్చి పిప్పి చేస్తున్నారు. ఈ అక్రమాలపై వైసీపీ నాయకులు కొమ్మి శ్రీనివాసులు చౌదరి ఆగ్రహం వ్యక్తం చేశారు. చావ తిప్పపై ఎలాంటి అనుమతులు లేకుండా రాయిని తీస్తున్నారని మండిపడ్డారు. అధికార పార్టీ నాయకుల అండదండలతో గత ఏడు నెలలుగా మైనింగ్ పేరుతో దోపిడీ చేస్తున్నారని, అక్రమ మార్గంలో రాయిని తవ్వి దోచుకుపోతున్నారని ఆరోపించారు. మైనింగ్ అధికారులకు అక్రమ మైనింగ్ విషయాన్ని తెలిపినా పట్టించుకోవడం లేదన్నారు. వైసీపీ నేతలే మైనింగ్ చేయిస్తున్నారని, తామేం చేయలేమంటూ సమాధానమిచ్చారని వాపోయారు. తన ప్రాణం పోయినా అక్రమ మైనింగ్ ఆపి తీరుతానని అన్నారు. ప్రభుత్వం తన్ను జైల్లో పెట్టినా వెనక్కు తగ్గనని అన్నారు.
లేకపోతే మండలానికి ఎక్కడికైనా రాండి, మీరు దయచేసి మీరు ఎక్కడికైనా చూద్దాం రండి. ఇట్లాంటి తప్పుడు వార్తలు ఎవరికో భయపడి ఏదో చేస్తారు, ఏదో మనకి మైనింగ్ ఉంది, ఆ మైనింగ్ని ఇబ్బంది పెడతారని అనుకోవద్దు. ఇక్కడ ఇల్లీగల్ మండలం మొత్తం ఇల్లీగల్ జరుగుతున్నాయి. దీని అందరికీ గత ఏడు నెలల నుంచి మహానుభావుడికి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి ఇచ్చారని ఇక్కడల్లా ఏడబట్టినా తోసుకుంటూ ఉండవు. ఇప్పటికే పార్టీ టికెట్ ఇస్తే ఈ ఇంకా ఇంకా ఎంత దోసుకుంటాడు ఈ ఐదు సంవత్సరాలు అవతల? ఇప్పుడే ఇంత దోసుకున్నావు నువ్వా? ఏడు నెలలకే ప్రతి ఒక్కరిని నీ అనుచరులు పెట్టి గందరగోళం చేసేసా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మంచి ముఖ్యమంత్రి అయిన సీఎం, ఎక్కడా మచ్చలేని నాయకుడు, ఆయన కడుపున ఇలాంటి మచ్చ తెచ్చుకున్నావా? నీకు ఇలాంటి పద్ధ ఇలా చేయడం కరెక్ట్ కాదు. నువ్వు చేయలేదని, ఇటు అన్నిటి సంబంధం లేదని ఇటునన్నీ ఇప్పుడు ఇప్పుడైనా ఆపు, నీ ఎంట మేము నడుస్తాం. ఇట్లా అవినీతి పడి పాల్పడి నీ అనుచరులు ఈ విధంగా కోట్లు కోట్లు ఇప్పటికే మండలంలో దాదాపు రెండు మూడు వేల కోట్లు సారీ పదివేల టన్నులు జయలక్ష్మి మైళ్ళు దోసుకుపోయారు. ఇటీవల ఇరవై వేల టన్నులు దాదాపు సుమారు దాదాపు వెయ్యి కోట్లు టర్నోవరు మొత్తం అవినీతి జరిగింది ఈ మండలంలో. ఇట్లాంటి అవినీతి పాల్పడద్దు, ఇప్పటికైనా ఆపండి ఈ అక్రమైనింగ్లు. దయచేసి మా ఊరికైతే రాబాకండి తలుపూరికి. మా ఊరికి వస్తే నా ప్రాణం పోయినా సరే, నేను లారీలకు అడ్డం పోనైనా సరే మా ఊరు సంపద నేను కాపాడుకుంటాను. నా మీద అక్రమ కేసులు పెడతారా, అట్రాసిటీ కేసులు, రేపు కేసులు పెడి పడి పడి ఇప్పుడు దాకా పడినాను, ఇంకేమైనా పెట్టిస్తారా పడండి, నేను పోయి జైల్లో కూర్చుంటే ఇబ్బందులా. అది మీరు పుణ్యం కట్టుకుని మహానుభావులరా. దయచేసి జగనన్న నీకు ఒకటే చెప్తుండా, ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఇప్పటికే ఏడు నెలలకి ఇంత జరిగిందే, ఇంకా ఐదు సంవత్సరాలు ఎంత జరగదు జగనన్న. దయచేసి నీ కార్యకర్తగా నేను చెప్తున్నా జగనన్న, నేను పార్టీ ఆరిబాన్ ఇచ్చి నీకు రెండుసార్లు బ్లడ్ ఇచ్చానన్నా, ప్రమాణకం చేసి చెప్తున్నానన్నా, ఈ కొండ మీద మా ఊరి సంపదను కాపాడనన్నా, దయచేసి ఇట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దన్నా. ఇదిగో అర్ధరాత్రి పది గంటలకే రమ్మన్నావు రామ్ కుమార్ రెడ్డి రాజా గారు, తలుపురికి రండి, రాళ్ళు ఎత్తుతున్నారు లేసుద్దు.
గడప గడపలో ఒక ఆయనకి టీడీపీలో ఆయన కండవ కప్పి ఆయన ఇప్పుడు ఈ రాళ్ళు ఎత్తుతున్నారు. ఇదిగో ఫోటోలతో నాకు ఆడుండే నీ అనుచరుడే. మీ అందరికి పార్ట్నర్షిప్ లేకుండా ఉంటే అతను ఎందుకు వచ్చాడు చేస్తాడు? దా ప్రమాణకం చేస్తారా? ఆయనకి సంబంధాలు మీ ఎవరికి తెలియదు. ఈ సైదాపురం మండలంలో ఎక్కడ ఇల్లీగల్ మైన్లు నా పార్టీ కార్యకర్తలు నా అనుచరులు ఎవరికి లేదని సంబంధం లేదని ప్రమాణకం చేస్తారా? ఎక్కడైనా సరే, పోలేరమ్మ గుడికైనా సరే, పెంచ స్వామి నరసింహస్వామి దేవస్థానం అయినా సరే, తిరుమల వెంకన్న కాడికైనా నేను ప్రమాణకం చేసేదానికి సిద్ధం. మీరు సిద్ధమా? ఈ సవాలు స్వీకరించు. మీరు ఎప్పుడు చెప్పితే ఏ టయాన ఏ నిమిషానైనా నేను వచ్చి ప్రమాణకం చేస్తా. లేదా జగనన్న కాడికి పోయి తాడేపల్లి పోయి కనకదుర్గం గుడికాడైనా ప్రమాణకం చేస్తా. రాండి, మీరు ప్రమాణకం చేద్దరు. నా సవాలు స్వీకరించు. జగనన్న జై జగనన్న, జై జగనన్న.